తొమ్మిది నెంబర్ల అనంత వెంకటరామిరెడ్డి ఏదో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినాడు. ఈ తొమ్మిది నెంబర్ అనంత వెంకటరామిరెడ్డికి నేను ఒకటే చెప్తున్నా, అయ్యా గత ప్రభుత్వంలో నువ్వు ఏం చేసినావు? గత ప్రభుత్వంలో ఇదే మీ కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు తాడిపత్రిలో ఎన్ని అరాచకాలు చేశాడు. మహిళలపైన three not seven three not seven కేసులు పెట్టాడు, వందల మంది జైలుకు పంపించాడు, ఎంతోమంది మీద దాడులు చేశారు, దళితులపైన దాడి చేశారు. ఇవన్నీ కేతిరెడ్డి పెద్దారెడ్డి చేపిస్తే ఈ పొద్దు నీకు రాజ్యాంగం గుర్తుకొస్తుందా? ఆ రోజు ఏం పీకుతాంటివి నువ్వు? ఆ రోజు ఏం పీకుతాంటివా నువ్వు? ఈ పొద్దు నీకు రాజ్యాంగం గుర్తుకొస్తుంది. ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు. ఆ రోజు ఏమైపోయింది అంటే పెద్దారెడ్డి అంటే భయమా నీకు? ఆ రోజు ఆ రోజు ఏం చేస్తావు నువ్వు? ఈ పొద్దు మాట్లాడుతున్నావు. ఇంకా శాంతి భద్రతల గురించి మాట్లాడినావు. అయ్యా, ఈ కూటమి ప్రభుత్వంలో శాంతి భద్రతలు అన్నీ సజావుగా ఉన్నాయి కాబట్టే నువ్వు ఈ పొద్దు ప్రెస్ మీట్ పెట్టి విచ్చలవిడిగా మాట్లాడుతున్నావు. అదే ఇలాగే నువ్వు ఈ వైసీపీ ప్రభుత్వంలో ఒకవేళ అలాంటి ప్రభుత్వం ఉందనుకో, నువ్వు ప్రెస్ మీట్ పెట్టగలేవాడివా, లేకుంటే నువ్వు ఏమన్నా తిరగలేవాడివా? ఈరోజు శాంతి భద్రతలు అన్నీ సజావు ఉన్నాయి కాబట్టే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నావు. ఇంకోటి, ఇంకా ప్రతిసారికి ఏదో నేను చేస్తాను, ఈసారి నేను ఖండిస్తాము ఇంకోటి అంటాను. అయ్యా, అనంత అనంత కుటుంబానికే రాజకీయ భవిష్యత్తు అయిపోయింది. ఇది ఎవరు తెలియదు, నేను చెప్తున్నా, అనంత ఫ్యామిలీకి ఇంకా రాజకీయ భవిష్యత్తు ఉండదు. ఏదో గతంలో ఏదో నీకు ఏదో పొరపాటు ఏదో టికెట్ ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, కానీ అనంతపురంలో ఈసారి నీకు టికెట్ ఇచ్చే పరిస్థితే లేదు. నువ్వు పెద్దారెడ్డి కాదు కదా, ఎవరు వచ్చినా కనుక నీకు టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ఈ రోజుతో నీకు అనంత రాజకీయ భవిష్యత్తు అనేది అనంతపురం డిస్టిక్ అనంత కుటుంబానికి రాజకీయ భవిష్యత్తు లేదు. ఇంకొకసారి ఇలాగే కూడా నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నువ్వు నువ్వు ఏదైనా మాట్లాడావనుకో, ఈసారి తాడిపత్రిలో పెద్దారెడ్డి గారు మిమ్మల్ని కూడా రానిచ్చే పరిస్థితి లేదు. ఇంకోసారి ఇంకా మీకు కూడా భారీ మూల్యం చెల్లించుకునే పరిస్థితి వస్తుంది. తస్మాత్ జాగ్రత్త.